సాధారణంగా మీరు పడుకునే ముందు మీ ఫోన్లో ఇంటర్నెట్ను ఉపయోగిస్తుంటే దాని డేటా ఆఫ్ చేసి నిద్రపోండి. ప్రతిరోజు ఇలా చేయండి. కానీ ఇంట్లో వైఫై రూటర్ ఎల్లప్పుడూ ఆన్లో ఉంటుంది. ఇంట్లోని పరికరాలన్నీ రూటర్కి కనెక్ట్ చేయబడి ఉంటాయి కాబట్టి ఇది ఇరవై నాలుగు గంటలు ఆన్లో ఉంటుంది. కానీ మీరు రాత్రిపూట ఇంటర్నెట్ ఉపయోగించకపోతే వైఫై రూటర్ని ఆన్లో ఉంచడం సరికాదని గుర్తుంచుకోండి. వైఫై ఆన్ చేయడం వల్ల కలిగే నష్టాలు. వైఫై మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని కొంతమందికి తెలుసు. అటువంటి పరిస్థితిలో మీరు పని చేయనప్పుడు మీ ఇంటి వైఫైని ఆఫ్ చేయాలి. మీరు నిద్రపోతున్నప్పుడు ఇంటర్నెట్ ఉపయోగించడం ఆపివేస్తే ఆరోగ్యానికి హాని కలిగించకుండా ఉండడానికి రూటర్ స్విచ్ ఆఫ్ చేయాలి. వైఫై రూటర్ వైఫైకి వ్లాన్ అనే డివైస్ ఉంటుంది. ఇది ఇంటర్నెట్, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఫోన్ల వంటి వైర్లెస్ కమ్యూనికేషన్ పరికరాలకు లింక్ చేసే కనీసం ఒక యాంటెనాను కలిగి ఉన్న వైర్లెస్ నెట్వర్క్. వైఫై నెట్వర్క్లు విద్యుత్ అయస్కాంత ఫ్రీక్వెన్సీకి హాని కలిగిస్తాయి. నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం వైఫై రూటర్లు అనేక రకాల రేడియేషన్ తరంగాలను విడుదల చేస్తాయి. ఈ తరంగాలను విద్యుత్ అయస్కాంత తరంగాలు అంటారు. ఈ కిరణాలు మన ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతాయి. ఈ రేడియేషన్ తరంగాలు రక్తపోటు, నిద్రలేమి, డిప్రెషన్ వంటి వ్యాధులను పెంచుతాయి. వైఫై ద్వారా వెలువడే రేడియేషన్ తరంగాలు మన మానసిక స్థితిని కూడా ప్రభావితం చేస్తాయని ఆరోగ్య నిపుణులు భావిస్తున్నారు. చాలా సార్లు దీని కారణంగా అల్జిమర్స్ వంటి సమస్యలు వస్తాయి. ఇలా రక్షించుకోండి. వైఫై రేడియేషన్ ను నివారించడానికి అనేక మార్గాలున్నాయి. మీరు రూటర్ కు దగ్గరగా కూర్చొని పని చేయకూడదు. రేడియేషన్ ను నివారించడానికి రెండవ అత్యంత ప్రభావవంతమైన మార్గం మీకు అవసరం లేనప్పుడు దాన్ని ఆపివేయడం. దీనివల్ల విద్యుత్ ఆదా అవుతుంది, రేడియేషన్ ప్రమాదం ఉండదు. Isabella Gordon, sleep science coach, Sleep Society సహా వ్యవస్థాపకురాలు రాత్రిపూట మీ వైఫైని ఆఫ్ చేయమని సూచిస్తున్నారు. మొదటి ప్రయోజనం ఏమిటంటే మంచి నిద్ర చాలా ముఖ్యమైనది. రెండవది, మీ కనెక్షన్ ని సురక్షితంగా ఉంచడానికి, హ్యాకింగ్ ప్రమాదాన్ని తగ్గించడానికి రాత్రిపూట వైఫైని నిలిపివేయడం మంచిది.